పురాణ ప్రసిద్ధి చెందిన పిఠాపురం ఇతిహాసికంగా కూడా సుప్రసిద్ధమైన క్షేత్రంగా పేరుగాంచింది. క్రీస్తు శకం రెండు వందల పదవ సంవత్సరంలో ఈ క్షేత్రం శాతవాహనుల పాలనలో ఉన్నట్టు శాసనాల ద్వారా అవగతమవుతోంది. అలాగే ఇక్కడున్న కుక్కుటేశ్వర స్వామి ఆలయం, పురుహూతిక అమ్మవార్ల ఆలయాలు అతి ప్రాచీనమైనవిగా తెలుస్తోంది. పుష్కరిణిలో స్నానాధికాలు చేసిన భక్తులు ఓం పురుహూతికా మాతయే నమః, ఓం కుక్కుటేశ్వర స్వామియే నమః అంటూ ఆలయ ప్రాంగణంలో ప్రదక్షిణ మార్గంలో ఉన్న ఆలయాలను దర్శించి తరిస్తారు.
పుష్కరిణిలో స్నానాదికాలు చేసిన భక్తులు ముందుగా ఈ ఆలయం ఎడమ భాగంలో ఉన్న విఘ్నేశ్వర స్వామి వారి ఆలయానికి చేరుకుంటారు. ఈ ఆలయంలో కొలువైన విఘ్న వినాయకుడు ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి విఘ్నాలు కలగకుండా కాచి కాపాడతాడని భక్తులు విశ్వసిస్తారు. ఈ ఆలయంలో కొలువైన విఘ్న వినాయకుణ్ణి దర్శించుకున్న భక్తులు అనంతరం ఇక్కడే ఉన్న లక్ష్మణ భరత సహిత సీతారామచంద్రుల వారిని, శంకరాచార్యుల వారిని, అయ్యప్ప స్వామిని, కాశీ విశ్వేశ్వర స్వామిని, అన్నపూర్ణ అమ్మవారిని, నవగ్రహాలను, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, కనకదుర్గ అమ్మవార్లను భక్తితో సేవించుకుని తరిస్తారు. అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న కాలభైరవ స్వామి ఆలయానికి చేరుకుంటారు. కుక్కుటేశ్వర స్వామివారి క్షేత్రానికి కాలభైరవ స్వామివారు క్షేత్రపాలకుడు. ఈ స్వామి ఈ క్షేత్రాన్ని ఎల్లవేళలా కాపాడతాడని భక్తులు చెబుతారు.
సతీదేవి పీఠభాగం పడిన చోటు పిఠాపురం. అష్టాదశ శక్తిపీఠాలలో పదవ శక్తిపీఠంగా విరాజిల్లుతున్న ఈ క్షేత్రంలో సాక్షాత్తు పురుహూతిక అమ్మవారు వెలిశారు. ఈ పురుహూతిక అమ్మవారు ఇక్కడే ఈ క్షేత్రంలోనే గయాసురుడికి మోక్షమిచ్చారని పురాణాల ద్వారా అవగతమవుతోంది. ఆయా దేవీ దేవతల ఆలయాలను దర్శించిన భక్తులు అనంతరం గర్భాలయంలో కొలువైన పురుహూతిక అమ్మవారి దివ్యమంగళ శిలారూపాన్ని దర్శించుకుని అలౌకికమైన ఆనందానికి గురవుతారు.
ఆయా దేవీ దేవతలను దర్శించుకున్న భక్తులు అనంతరం పురుహూతిక అమ్మవారి దర్శనం కోసం గర్భాలయంలోకి ప్రవేశిస్తారు. అష్టాదశ శక్తిపీఠాలలో పదవ శక్తిపీఠంగా విరాజిల్లుతున్న ఈ దివ్యాలయంలోని పురుహూతిక అమ్మవారిని గయాసురుడు భక్తితో సేవించి ప్రసన్నం చేసుకున్నాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. అలాగే మొదట్లో ఈ క్షేత్రం పురుహూతిక అమ్మవారి పేరు మీదే పురుహూతికాపురమని పిలువబడిందని తెలుస్తోంది.
లంకాయాం శాంకరి కామాక్షి కాంచీపురే అంటూ ఆ పద్దెనిమిది పీఠాలు వివరించే శ్లోకంలో పీఠాయాం పురుహూతిక అంటే పిఠాపురంలో పురుహూతికా శక్తి వెలసినట్టుగా చెప్పబడింది. పురుహూతిక అమ్మవారి ఆలయానికి చేరుకున్న భక్తులు గర్భాలయం వెలుపల ఉన్న అష్టాదశ శక్తిపీఠాల చిత్రాలను దర్శించుకుని అనంతరం గర్భాలయంలో కొలువైన పురుహూతిక అమ్మవారిని భక్తితో దర్శించుకుని, అమ్మా పురుహూతిక మహాశక్తి, మా పూజలందుకొని మమ్మనుగ్రహించు తల్లి అంటూ చేతులు జోడిస్తారు.
చాలా విశిష్టత కలిగినటువంటి Shakti Peetam. ఇంద్రుడు ఇక్కడ శ్రీ విద్యోపాసన చేసిన చేత పురుహూతిగా అనేటువంటి నామాంతరం చేత విఖ్యాతమైంది. పురుహూతుడు అని పేరు ఇంద్రుడికి.
ఈ పురుహూతికా Shakti Peetam ఇక్కడ విశేషంగా దసరా దేవీ నవరాత్రుల యందు, తర్వాత చైత్రమాసమైనటువంటి వసంత నవరాత్రుల యందు కూడా ఈ అమ్మవారికి విశేషమైన అర్చనలు పూజలు జరుగుతాయి.
పిఠాపురం త్రిగయలలో మూడవ గయగా పాదగయ క్షేత్రంగా విరాజిల్లుతోంది. శివ విష్ణు క్షేత్రంగా ఖ్యాతిగాంచిన ఈ క్షేత్రం దైవ నిర్మితమైందని భీమేశ్వర పురాణం ద్వారా అవగతమవుతోంది. పురుహూతిక అమ్మవారిని దర్శించుకున్న భక్తులు అనంతరం కుక్కుటేశ్వర స్వామివారి ఆలయంలోకి ప్రవేశిస్తారు.
అనంతరం భక్తులు మహిమాన్వితమైన ఆలయంగా విరాజిల్లుతోన్న కుక్కుటేశ్వర స్వామివారి ఆలయంలోనికి ప్రవేశిస్తారు. కుక్కుటేశ్వర స్వామివారి ఆలయమంతా విశాలంగా ఉండి ఆధ్యాత్మికతకు వేదికలా దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో ధ్వజస్తంభానికి కొంచెం ముందు స్వామివారికి ఎదురుగా శిలారూపంలో ఉన్న నందీశ్వరుడు దర్శనమిస్తాడు. స్వామి భక్తుడైన నందీశ్వరుని దర్శనం సర్వపాపహరణంగా కుక్కుటేశ్వర స్వామివారి చరిత్రలో చెప్పబడింది. ఆ కారణంగానే భక్తులు నందీశ్వరుని అత్యంత భక్తి శ్రద్ధలతో దర్శించుకొని తరిస్తారు. ఆ తరువాత ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు. గర్భాలయంలో కొలువైన రాజరాజేశ్వరి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకొని తరిస్తారు. ఇక్కడ ఈ ఆలయంలో కొలువైన రాజరాజేశ్వరి అమ్మవారు సర్వ ఐశ్వర్యాలను ప్రసాదిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఆ కారణంగానే అమ్మవారిని మనసా వాచా ఆరాధిస్తారు.